హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి కోర్ హోల్స్ మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలి, అలాగే కోర్ హోల్స్ ప్యాకింగ్ ఎలాగా, అలాగే అసలు కోర్ హోల్స్ ఏ కెమికల్ వాడాలి, అలాగే వాటి రేషియో ఏంటి సో అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచన ఏమైనా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఎవరు కొత్త వాళ్ళు చూసంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుతుంది అనమాట. చూసి వాళ్ళు కూడా పని నేర్చుకుంటారు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే మీరు ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారన్నమాట. సో కోర్ హోల్స్ మనకి అనుకున్నట్లయితే గుర్తుంచుకోండి, ఫస్ట్ మనకి ఈ డ్రైన్ ప్లంబింగ్ అనేది ప్రాపర్ ప్లానింగ్ అయితే ఉండాలన్నమాట. మన ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉండాలి. అలాగే ఇప్పుడు సింగిల్ స్టేర్ అనుకోండి, అంటే గ్రౌండ్ ఫ్లోర్ లో చేస్తాం అనుకోండి, సో ఇబ్బంది ఏం లేదు. అలాగే మనకి రెండు స్టేర్లు కానీ మూడు స్టేర్లు కానీ లేదా అపార్ట్మెంట్స్ కానీ మనకి ఈ కోర్ హోల్స్ అనేది చేసుకున్నట్లయితే ప్లానింగ్ ఎలాగంటే ఫస్ట్ టాప్ లో మీరు ఒక బెజ్జం అయితే వేసుకోండి. ఆ బెజ్జం ఎలా మార్క్ చేసుకోవాలి అంటే మీరు రెండున్నర పైపు అనుకోండి, రెండున్నర పైపు కానీ లేదా ఒక ఫిట్టింగ్ కానీ కప్లింగ్ కూడా తీసుకోండి అనమాట. లేదంటే మన నాలుగు నాలుగు కప్లింగ్ కూడా తీసుకోండి. ఆ కప్లింగ్ చుట్టూరు గీత తీసుకోండి. చక్కగా ఆ ప్రకారంగా మీరు హోల్స్ అయితే అలా మార్క్ చేసుకుంటా వేసుకుంటా వెళ్ళిపోవచ్చు. అలాగే మరి కింద ఎలాగా, సో ఈ ఫస్ట్ కోర్ హోల్ వేస్తారు కదా టవర్లో, ఆ టాప్ లో నుంచి దానికి తూకానికి వేయండి. కరెక్ట్గా ఆ హోల్ అనేది తూకానికి ఉండేది చూడండి, సైడు ప్లస్ అలాగే గోడ వైపు కూడా. సో అలా చేసిన తర్వాత ఏమవుతుందంటే మీకు పైప్ అనేది స్ట్రైట్గా వస్తుంది. మీరు మళ్ళీ గోడకి చూసుకోకూడదు అనమాట. గోడ ఏమవుతుందంటే ఇప్పుడు పై స్టేర్ ఉన్న మార్కింగ్ అనేది గోడ కింద స్టేర్ వచ్చే రంగంలో లోనకి కానీ బయటకు కానీ రావడం జరుగుతుంది అనమాట. సో స్టాండింగ్ ల్యాంప్ మనం ఏం చేయాలంటే కొంచెం ఉంచుకోవచ్చు అనమాట. గోడకి ఒక అరంగుళం దాకా బయటకు వచ్చినా నష్టం లేదు, లోనకి వెళ్ళి మనం దాన్ని సరి చేసుకోవచ్చు. సో మనకి ఫస్ట్లో టాప్లో వేసిన కోర్ హోల్కి తూకానికి వచ్చేలా చూసుకోవాలి. అలాగే మనకి పైపులన్నీ వేసిన తర్వాత ఆ కోర్ హోల్ అనేది కరెక్ట్ గా లెవెల్ గా ఉండాలన్నమాట. కొంచెం క్రాస్ గా ఉందనుకోండి, పైపు పైన క్యాప్ వచ్చేసి కింద పట్టేస్తా ఉంటది. అప్పుడు ఏమవుతుందంటే కెమికల్ అనేది ఫిల్అప్ అవ్వదు అనమాట. చుట్టూరు కూడా చక్కగా నీట్ గా తూకానికి ఉండాలని చూసుకోవాలి ఆ కోర్ హోల్ అనేది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు కోర్ హోల్ ప్యాకింగ్ అనమాట. సో కోర్ హోల్ ప్యాకింగ్ అనేది చేసే ముందు పైన చుట్టూరు కూడా మనం గోసం నీట్ కొట్టేసుకోవాలి. శుభ్రంగా తుడిచేసుకొని శుభ్రంగా నీళ్ళతో శుభ్రంగా బిజ్జలన్నీ కూడా టాప్లో కడిగేసుకొని, ఆ కడుక్కున్న తర్వాత మనకి ఈ జీపీ టూ అని ఉంటుంది అనమాట. అంటే మనకి రెండున్నర పైపు అయితే మూడు అంగుళాల కూర హోల్ వేస్తాం, నాలుగు పైపు అయితే ఐదు అంగుళాల కూర హోల్ వేస్తాం. సో ఏంటంటే ఒక అరంగం చుట్టూరు గ్యాప్ ఉంటుంది అంతే. ఆ గ్యాప్లో మనం కెమికల్ ఫిల్అప్ చేయాలి. ఎలాగా, మొత్తం శుభ్రం కూడా క్లీన్ చేసేసుకొని ఒక రోజు ముందు లేదా ముందు కింద మనకి ఫస్ట్ పైపు బాటం అనమాట. అంటే స్లాబ్ పైన కాకుండా కింద స్లాబ్ కింద మనకి ఫిలప్ చేసుకోవాలి. అంటే ఒండ్రుతో ఫిలప్ చేసుకోవచ్చు లేదా ఎంసీలతోనే ఫిలప్ చేసుకోవచ్చు. సో ఎంసీలు అనుకోండి, ఫిలప్ కనబడకుండా ఫిలప్ చేసుకొని ఒండ్రు నీట్గా రాసేసుకొని ఒక గంట అయిన తర్వాత మీరు పైన కెమికల్ అనేది బెజ్జులో పైన పోసేసుకోవచ్చు అనమాట. చుట్టూరు కూడా ఫిలప్ అయిపోద్ది. ఈ కెమికల్ ప్యాక్ చేసే ముందు డ్రైగా ఉన్నది చూసుకోవాలి. శుభ్రంగా ఫస్ట్ కడిగేసి ఒక అరగంట అయితే డ్రై అయిపోద్ది. శుభ్రంగా చుట్టుపక్కల కూడా చూసేసుకోండి. అలాగే అలాగే పైన కొద్దిగా మీకు కావాలంటే సిమెంట్ వేసి సాఫ్ చేసుకోవచ్చు, లేదా ఫుల్గా పోసేసి టాయ్తో లెవెల్ చేసి వదిలేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇది జీపీ టూ ప్యాకింగ్ అనమాట. ఈ జీపీ టూ రేషియో అనేది మనకి జీపీ
ఈ జీపీ టూ అనేది ఇరవై ఐదు కేజీలు బస్తా ఉంటుందండి.
ఈ బస్తా వచ్చి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల దాకా ఉంటుంది అనమాట. ఒక ఏరియా ఎనిమిది వందలు ఉండొచ్చు, ఒక ఏరియా తొమ్మిది వందలు ఉండొచ్చు. హైదరాబాద్ ఇంకా తక్కువ కూడా అనమాట. విజయవాడ కానీ హైదరాబాద్ కానీ ఇంకా తక్కువ ఉంటుంది. సో దానికి మన కెమికల్ అంటే పాలిమర్ కెమికల్ అనమాట. మన ఇప్పుడు అల్ట్రాటెక్ ఉంది, అలాగే ఈ డాక్టర్ ఫిక్స్ త్రీ not one ఉంది, అలాగే అల్ట్రాటెక్ ఎస్బీఆర్ ఉంది. అలాగే పాలిమర్ ఆ లిక్విడ్ని తీసుకొని ఒక లీటర్కి ఒక లీటర్ వాటర్ కలిపి దాన్ని జీపీటీ పౌడర్లో మిక్స్ చేయాలి, అంతే. ఇంకేం కలపకూడదండి. చిప్స్ కానీ ఇసుక ఏం కలపకూడదు. ఓన్లీ జీపీ టూ అలాగే ఒక లీటర్ వాటర్ ఒక లీటర్ కెమికల్ అని చెప్పారు కదా, దాంట్లో ఈ జీపీటీ వేసుకుని కలుపుకోవాలి. ఒకటైతే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కాంక్రీట్ లాగా మూడు బాల్చాలు నాలుగు బాల్చాలు వేసి ఒకసారి కలపండి. ఇది రెండు బిజ్జలకు ఒకసారి కలుపుకోండి, లేదా ఒక బిజ్జలు కలుపుకొని అప్పటికప్పుడు పోసేసుకోవడం బెస్ట్ అనమాట. ఒక్కసారి కలుపుకుంటే ఏమవుతుందంటే మీరు ఏమన్నా ఆగినా ఒకవేళ ఆగవలసి వచ్చినా అది సెట్ అయిపోయి పనికిరాదు అనమాట. ఎవరికి పనిచేయదు, గడ్డ కట్టేస్తే పాడైపోద్ది. సో రెండు బిజ్జలకు ఒకసారి కలుపుకుని లేదా ఒక బిజ్జలు కలుపుకుని ఇంకా మంచిది. కలుపుకొని వెంటనే పోసేసుకోండి. ఎలా ఉంటుందని ఇంచుమించు మనం అమ్మల టైప్లో ఉంటుంది అనమాట. అమ్మల టైప్లో చిక్కగా కలుపుకొని అలా పోసుకుంటే మనం ఒక గ్లాస్తో కానీ లేకపోతే డొక్కుతో కానీ పోసుకుంటే పిల్లపు అయిపోద్ది ఆటోమేటిక్గా. దానిపైన సిమెంట్ వేసుకుని సాఫ్ చేసుకుని చేసుకోవచ్చు. అది చేయకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఉందండి, దీంట్లో మనం ఫస్ట్ మనం కలుపుకునేటప్పుడు ఈ కెమికల్ కలుపుకుంటాం కదా, ఫస్ట్ ఒక లీటర్ వాటర్ పోసి తర్వాత ఒక లీటరు కెమికల్ పోసి మిషన్తో మనకి పుట్టి కలుపుతారు కదా, పెయింట్స్ వాడుతూ ఉంటారు, ఆ మిషన్ తీసుకుని ఒక్కసారి ఆడించండి. ఆడించిన తర్వాత అప్పుడు మీరు ఈ జీపీ టూ కెమికల్ వేసుకుంటా మీకు చిక్కటి పెరుగులాగా, అంటే ఒక రకంగా అమ్మల్లాగా చెప్పాను కదా, అలా ఉండేలాగా వచ్చిన తర్వాత శుభ్రంగా మిషన్ కలుపుకున్న తర్వాత మీరు బెజ్జులో పోసేసుకో. slab holls ప్యాకింగ్ వీడియోలు ఉన్నాయి. అలాగే కొన్ని చోట్ల మనకి కెమికల్తో కూడా ప్యాక్ చేస్తాను అనమాట. మామూలు బెజ్జాలనే కెమికల్ ఎలా ప్యాక్ చేస్తానో వీడియో కూడా మీకు చేయడం జరిగింది. సో ఎవరైనా చూడకపోతే కొత్త వాళ్ళైతే చూడడానికి మీకు వీలైతే వెనకలో మీకు కార్డు ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చి అసలు ఎస్డబ్ల్యూ పైపుల్లో ఫిట్టింగ్స్ లో కానీ లీక్లు అవుతూ ఉంటాయి, దానికి కారణాలు ఏంటి అనేది వీడియో చేయడం జరుగుతుంది అనమాట. వచ్చే వీడియోలో అది రావడం జరుగుతుంది. వీడియో మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి.